మనలో చాలా మంది శ్రీశైలాన్ని దర్శించుంటారు, కానీ శ్రీశైలం గురించి మీకు ఎవ్వరికీ తెలియని రహస్యాలు మీకు ఈ శివరాత్రి రోజు లైవ్ లో చూపించబోతున్నాం. కాబట్టి శివరాత్రి లైవ్ మిస్ కాకండి. రెండోది, ప్రదోషకాల వ్రతం ఎందుకు చేస్తారు? శ్రీ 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 చాగంటి గారు చెప్పినట్లు ప్రదోషంలో ఏకకాలంలో నందికి అదేవిధంగా శివునికి ఎందుకు అభిషేకం చేస్తారు? ఆ అభిషేకం చేసిన రోజు నంది కిందుగా వెళ్ళాలని ఎందుకు అంటారు? ఈ రహస్యాన్ని మీకు చెప్పబోతున్నాను. కాబట్టి అదేవిధంగా ఇంకొక విషయం అండి, మీరు శ్రీచక్ర యంత్రం ఇప్పుడైతే ఆదిశంకరాచార్యులు ప్రవేశపెట్టిన తర్వాత మనం పూజిస్తున్నాం, కానీ శ్రీచక్ర యంత్రం కంటే ముందు ఏ యంత్రాన్ని పూజించేవారు? అలాంటి ఒక అద్భుతమైన యంత్రం గురించి మీకు ఈ శివరాత్రి రోజు అంటే ఈ ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదో తేదీన సాయంత్రం రాత్రి ఎనిమిదిన్నర గంటలకు మన Telugu Thoughts Channel ప్రారంభమయ్యే లైవ్లో ఈ రహస్యాలన్నీ విప్పబోతున్నాం. కాబట్టి ఈ లైవ్ను మిస్ కాకండి. శ్రీమాత్రే నమః.